జరిగింది.
అనకాపల్లి జిల్లా Rolugunta Mandal Arla Panchayat ఆర్ల నుండి ప్రీతిగడ్డ వరకు ఉపాధి హామీ పథకం నుండి 4 కోట్ల 10 లక్షల రూపాయలు బీటీ రోడ్డు నిర్మాణం కోసం నిధులు మంజూరు చేశారు. స్థానిక ఎమ్మెల్యే పల్లె పండుగ సందర్భంగా రోడ్డు పనులు మొదలుపెట్టారు. 2024 సంవత్సరంలో రోడ్డు పనులు మొదలుపెట్టారు. Road Formation వేశారు. దీంతో మోంతా తుఫాను మొత్తం రోడ్డు కొట్టుకొని పోయింది. ఇప్పటికైనా చేసిన పనికి బిల్లులు చెల్లించి పనులు మొదలు పెట్టాలని Pawan Kalyan Babu జిల్లా కలెక్టర్ని పాదయాత్ర ద్వారా వేడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు, కెర్ర సుబ్బారావు, కుర్ర కొండబాబు, గెమ్మిలి చిన్న తదితరులు పాల్గొన్నారు.
తీసుకోవాలి,
50 లక్షల రూపాయలు రీఎస్టిమేట్ ప్రతిపాదనలు వెనక్కి తీసుకోవాలి,
తీసుకోవాలి, తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి. ఆరు రోడ్లకి ఎన్ఆర్జీఎస్ నుండి 50 లక్షల రూపాయలు రీచ్ల ప్రతిపాదన వెనక్కి.
మాది Arla Panchayat పితిరిగడ్డ గ్రామం. అర్ల నుండి పితిరిగడ్డ వరకు 4 కోట్లు 10 లక్షలు మంజూరు చేశారు సార్. కోటి రూపాయలు పని అయింది. కోటి రూపాయలు పని అవుతే ఇంకా పని ఆగిపోయింది సార్. ఇదిగో సార్, ఇప్పుడు బీటీ రోడ్డు మాకు అవ్వలేదు సార్. అవ్వలేదు, బిల్లు అవ్వలేదు అనేసి బండి తోలుకుపోతున్నారు సార్. వెంటనే మా పని.
ఈరోజు పిత్రిగడ్డ నుండి అర్ల వరకు పాదయాత్ర నిర్వహిస్తున్నాం. దానికి కారణం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలోని డోలీ రహిత గ్రామం ఉండాలని చెప్పేసి గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఒక అడవి తల్లి బాట పట్టారు. అయితే ఈ మధ్యకాలంలో అర్ల నుండి పిత్రిగడ్డ వరకు 4 కోట్ల 10 లక్షల రూపాయల రోడ్డు ప్రారంభించారు, మెట్టలు వేశారు. అలాగే కలవట్లు కట్టకపోవడం వల్ల రోడ్డు అంతా పోయింది. అయితే ఇప్పటికీ కోటి రూపాయల వరకు పనిచేశారు, కానీ బిల్లులు మాత్రం రాలేదు. కారణం అడిగితే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం ఏ అయితే 4 కోట్ల 10 లక్షల రూపాయలు వేసినటువంటి ఎస్టిమేట్ ఉందో దాన్ని 4 ఎస్టిమేట్లు 50 లక్షల లోపు ఉన్న వాటికే బిల్లు ఇస్తానని చెప్పేసి మళ్ళీ రీలే ఎస్టిమేట్ పంపించమని చెప్పి గవర్నమెంట్ కోరింది. దీనివల్ల ఏంటంటే ఉన్న రోడ్లన్నీ పోయి ఈరోజు కాంట్రాక్టులు చేసే పని కూడా ప్రొక్లైన్ పడిపోతున్నారు. అంటే గతంలో ముందే 50 లక్షల వరకు ఎస్టిమేట్ బిట్టి బిట్టిగా వేస్తుంటే ఈ సమస్య రాదు. 4 కోట్ల 10 లక్షల వరకు ఎస్టిమేషన్ చేశారు. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే 50 లక్షలు మళ్ళీ రీ ఎస్టిమేషన్ పంపించండి అని చెప్పి అంటే ఈ చేసినట్టు బిల్లులు రావు, అవి ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి 50 లక్షల రూపాయలకే రీచ్లు ఏర్పాటు చేసి ఎస్టిమేషన్ పంపించాలని ప్రతిపాదనని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి వ్యతిరేకంగా ఈరోజు డోలు యాత్ర మేము నిర్వహించడం జరిగింది. ఇప్పటికే.